Karimnagar జిల్లా శంకరపట్నం మండలం గద్దపాక గ్రామంలో జరుగుతున్న sammakka సారళమ్మ అమ్మవార్ల జాతర మహోత్సవం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ sammakka సారళమ్మ అమ్మవార్లను దర్శించుకొని గద్దపాక గ్రామంలో ఆ వనదేవతలకు తన ఎత్తు బంగారంతో మొక్కులు చెల్లించుకొని ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మరియు రైతులు పాడి పంటలతో వర్ధిల్లాలని ఆ అమ్మవార్లను వేడుకున్న గ్రామ ప్రజలు, భక్తులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అది మొత్తం మీద ఏదైతే
sammakka తల్లి మాకు ఎప్పుడు కానీ ఇక్కడ అక్కడ పెద్ద జాతర ఎట్లనో ఇక్కడ కూడా అట్లనే మాకు అప్పటికి జరగాలి. వాళ్ళంతా చల్లగా ఉండాలి, ఊరుని కాపాడాలి తల్లి.
మీ నేమ్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు, మేము పాకాల కొత్తగూడెం నుండి చిలకమనార్ మాది సొంతూరు. మేము చిలక అంటే మా దేవత మేడార sammakka కడ్డకు దగ్గర మేము ఎప్పటికి పోతాం. అక్కడ నుండి ఇక్కడికి మేము ఈసారి తోటి నాలుగోసారి రాబట్టి అక్కడ చేసేటివన్నీ మేము కుల దేవత మా sammakka అని ఇక్కడ చేసేటానికి వచ్చినాం. పాడి పంటలు ఇక్కడ గద్దపాక వాళ్ళ ఊరు, ఆ ఊర్లో పిల్ల జల్ల పంట పైరు అందరు కూడా బాగుండాలి. నేను ఎప్పటికొచ్చి ఇక్కడ జాతర చేయాలి. ఈ జాతర కూడా సర్కార్లో పడాలి. పెద్ద జాతర ఎట్లా జరుగుతుందో ఇక్కడ కూడా అట్లా జరగాలి. అందరు కూడా వచ్చి పోయటానికి దీవెన పెట్టాలి.
నా పేరు శ్రీనివాసు, అది గద్దపాక విలేజ్, కేశపల్లి మండలం. నేను మాజీ ఉప సర్పంచ్ని. ఇక్కడ మా తాత తండ్రుల చెల్లి గతం నుండి మా యొక్క సభ్యులు ఒక దాదాపు 12 మంది గతం చెల్లి ఇక్కడ sammakka జాతర నిర్వహిస్తున్నాం. కావున ఇక్కడ మంచి సౌకర్యం, మంచి వాగు, పక్కకే మంచి వాగు, మంచి విశాలమైన ప్లేసు. కావున గ్రామస్తులు మంచి అధికలో పాల్గొంటూ మంచి బెల్లం, మంచి కొబ్బరికాయలు, మంచి కోళ్ళు గొర్రెలు కోసుకుంటూ మంచి దేవుడు మొక్కుతూ అన్ని కోరికలు వాళ్ళకి మంచి నెరవేరుతున్నాయి. గ్రామంలో మంచి పంటలు పండుతూ మంచి వర్షాలకు మంచి అనుకూలంగా వాతావరణం అనుకూలిస్తుంది. ఈ గడ్డ మంచి గడ్డ. ఇక్కడ ఉన్న సౌకర్యం ఎక్కడ లేని విధంగా ఒక medaram jatara ఎట్లా జరుగుతుందో ఇక్కడ అలాగా జరుగుతుంది. కావున భక్తులకు ఎలాంటి ఆటంకం జరగకుండా మంచి జరుగుతుంది. ఈ sammakka కి ఎప్పుడు ఎల్లకాలం తెలుసు, అందరికీ జీవన కావాలి, అందరికీ కావాలని మంచి కోరుకుంటున్నాం.
మీ నేమ్?
నా పేరు భూమ రవీందర్. మా గద్దపాక గ్రామం, భూమ ముద్రా సంఘానికి అధ్యక్షుని. మాకు ప్రతి సంవత్సరం ఇక్కడ sammakka జాతర మంచిగా జరుపుతాము. మా ఊళ్ళో గ్రామస్తులు మొత్తం వీడికి వస్తారు. మంచిగా జాతర మంచిగా ఆగణితం జరుగుతుంది. మేడారం నుంచి పూజలు తీసుకొచ్చినాము. వాళ్ళు కూడా మంచిగా 4 రోజులు ఉంటారు. ఈడనే 4 రోజులు మంచిగా జాతర మంచిగా జరిపిస్తారు. మాకు కూడా పక్క పొంటి విలేజ్లు గ్రామాలకు ఇద్దరు 10, 20, ఊరికి 10 మంది వస్తారు. మంచి ఇప్పటికైతే మంచిగా జరుగుతుంది. ముందు ముందు భవిష్యత్తులో కూడా మంచిగా జరగాలని, పక్క పొంటి విలేజ్లు రావాలని, మాకు గవర్నమెంట్ కూడా ఒక సహాయం చేయాలని, గద్దపాక గ్రామ విలేజ్కి sammakka జాతర కోసం గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రావాలని కోరుతున్నాం.
ఇక్కడున్న
నా పేరు నవీన్, మా డాడీ పేరు సనప్ లింగయ్య. మా పెద్దలు ఈ sammakka sarakka jatara అనేది వచ్చర నుంచి తాతల తరం ఉన్నది. తాతల తరం నుంచి అంటే ఒక 30 నుంచి 40 సంవత్సరాల నుంచి మా దేవుణ్ణి మా తాతలు తీసుకొస్తారు గద్దెల మీదకి. తాతలు దేవుడు చల్లగాలని మమ్మలను మా ఈ ఊరు మా చెరువును అదే విధంగా మేము ఎప్పుడైనా ప్రతి సంవత్సరం మేము నుంచి ప్రతిసారి ఇక్కడ తీసుకొచ్చి మంచిగా చల్లగా దేవుణ్ణి చేయాలని చెప్పేసి పూజారులను మంచిగా చేయాలని చెప్పేసి అదే పూజారులతోని సహా మాకు మేము అదే కదా sammakka sarakka ప్రతి సంవత్సరం ఎత్తుగా ఇస్తాము.
పూజారులు.
మేము చల్లంగా చూడాలి తల్లి అని చెప్పేసి ఎట్లయినా తల్లి ఎప్పుడైనా చల్లని తల్లి మా తల్లి మా ఊరు గ్రామాన్ని కాకుండా మమ్మల్ని అందరినీ చూస్తుంది తల్లి. తల్లి ఎప్పుడు మమ్మల్ని కాపాడుతుంది కాబట్టి మేము ఎప్పుడైనా తల్లికి మేము మంచిగానే చేస్తూనే ఉంటాము. ప్రతిసారి మా తల్లి మమ్మల్ని చూస్తుంది కాబట్టి ఈ గ్రామానికి అందరూ రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను నా తరపు నుంచి.